నమస్తే భారతీయులరా, మీ మది మారుమోగించే కథను వినిపించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా? ఒక రకంగా చెప్పాలంటే ఇది సైనిక రంగంలో జరిగే భారతీయ రామాయణం. దీని పేరు వింటేనే గౌరవం కలిగించేలా ఉంటుంది. అదే Project Vishnu. ఇదే మన భవిష్యత్తు, మన గర్వం. ఇది ఒక క్షిపణి. నిమిషాల్లో శత్రువు గుండెల్లో గుబురు లేపగలదు. గంటకు 6000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. అంటే Mach 5 కన్నా ఎక్కువ వేగం. ఊహించండి,
బుల్లెట్ను మించిన బలంతో
పయనించే సుదూర దూకుడు. వైరస్ను టార్గెట్ చేసే ట్రీట్మెంట్ల టార్గెట్ ఎక్కడైనా గుద్దేస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక కల, ఒక లక్ష్యం. DRDO ఆధ్వర్యంలో 12 హైపర్సోనిక్ క్షిపణులపై పనిచేస్తోంది భారతం. భూమి, ఆకాశం, సముద్రం మూడు రంగాల్లో ప్రయాణించగల దాడి యంత్రాలు. అనుకుంటే ఏ వైపు నుంచైనా ప్రత్యర్థిపై దాడి చేయొచ్చు. ఇది Project Vishnu శక్తి. ఇప్పటి వరకు Mach 5 వేగం మన కల. ఇప్పుడు మనం తయారు చేస్తున్నది ETLD HCM missile. ఇది Mach 8, అంటే మీరు ఊహించలేనంత వేగం. 2500 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని సైతం ఒక్క నిమిషంలో ఛేదించగలదు. అదేవిధంగా మరో అస్త్రం హైపర్సోనిక్ గ్లైడ్ వెహికల్. ఇది నీటిపై ఉన్న యుద్ధ నౌకలపై కూడా దాడి చేయగలదు. అంతేకాదు, స్క్రామ్జెట్ ఇంజన్, డికాయ్ డ్రోన్లు, హైపర్ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ ఇవన్నీ కలిపి భారత సైన్యం ఒక కొత్త యుగంలోకి అడుగు పెడుతోంది. ఇవన్నీ మేడ్ ఇన్ ఇండియా. విదేశాలపై ఆధారపడకుండా మనమే సృష్టిస్తున్నాం. ఇది Atmanirbhar Bharat ఆలోచనకు మార్గం కాదు, మూల స్తంభం లాంటి. ఈ Project Vishnu మన యువత, మన శాస్త్రవేత్తల ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు ఇప్పటికీ మిస్ఫైల్ మిసైల్స్తో ఆటలాడుతుంటే మనం ప్రాజెక్ట్ విష్ణుతో నిజమైన గేమ్ చేంజర్ని రూపొందిస్తున్నాం. ఆసియా శక్తి సామర్థ్యం మళ్ళీ డిఫైన్ కాబోతుంది. 2030 నాటికి పూర్తిగా మన సైన్యంలో ప్రవేశించబోతున్న ఈ ప్రణాళిక. ఇప్పుడు మీరు చూస్తారు భారత్ ఎలా గ్లోబల్ మిలిటరీ సూపర్ పవర్గా ఎదుగుతుందో. ఒక్కో అడుగు మన భవిష్యత్తుకి ఒక పునాది లాంటిది. ఈ వార్త మీ గుండెను తాకిందా? అయితే మీ గర్వాన్ని ప్రపంచానికి తెలియజెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్లో చెప్పండి మీరు Project Vishnu గురించి ఏమనుకుంటున్నారో. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.